హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ ఏంటో చూస్తున్నారు కదండి, మల్లె మొక్క. మల్లె మొక్కలు సీజన్ అయితే వచ్చేస్తుంది కదండి. సమ్మర్లో మల్లెపూలు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి కదా. కానీ ఫిబ్రవరి నెలలోనే ముందుగానే ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మల్లెపూలు అనేది విపరీతంగా పూస్తాయి అన్నమాట. మీకు వీడియోలో చూస్తున్నారు కదండి, లాస్ట్ ఇయర్ ఇదే మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో చూసారు కదా. ఇలా చిన్న చిన్న మొక్కలకే మీకు కూడా ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా రావాలి అంటే ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. ముందుగా మీరు రీపాట్ చేయాలి, పాట్ సైజ్ అనేది కొంచెం చిన్నగా ఉంది అని అనుకుంటే కనుక మీరు రీపాట్ చేసుకోండి. నేనైతే రీపాట్ చేస్తున్నాను. లేదు రీపాట్ చేసే ఉద్దేశం లేదు అంటే కనుక మీరు ఒక లేయర్ మట్టి అంతా కూడా పైన మట్టి ఉంటుంది కదండి, లేయర్ మట్టి అంతా తీసేసి నేనైతే మీకు ఫర్టిలైజర్స్ కూడా చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. తప్పకుండా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ ద్వారా తెలియచేయండి, రిప్లై అయితే ఇస్తాను. ముందుగా ఒక లేయర్ మట్టి అంతా కూడా తీసేసేయండి. తీసేసిన తర్వాత అది కూడా మీరు ఇదే పాట్లో ఉంచాలి అని అనుకుంటే ఇలా అయితే చేయండి. అప్పుడు నేను ఏదైతే ఫర్టిలైజర్స్ ఇస్తానో అవన్నీ కూడా ఇచ్చిన తర్వాత వాటర్ విషయంలో జాగ్రత్తలు పాటించాలి అండి. అలాగే ఏవైతే ఆకులు ఉన్నాయో ఆకులన్నిటిని కూడా మొత్తం తీసేసి ఎండిపోయిన కొమ్మల్ని కూడా తీసేసేయాలి అన్నమాట. ఫస్ట్ ఇదిగోండి, నేనైతే ఇందులో నుంచి పాట్లో నుంచి తీసేసాను కదా. ఇలా ఎప్పుడూ కూడా వేర్లు అనేది డిస్టర్బెన్స్ కాకుండా మనం తీసుకోవాల్సి ఉంటుందండి. మనం వేర్లు అన్నీ డిస్టర్బెన్స్ అయ్యేలాగా తీసేస్తే మొక్కే చనిపోయేలాగా అయిపోతుంది అనమాట. దీన్ని మనం మొక్కని స్టెమ్ కటింగ్తో పెంచుకున్నాం అనమాట. స్టెమ్ కటింగ్తో పెంచుకున్న లాస్ట్ ఇయర్ ఫ్లవర్స్ వచ్చాయి, పైగా పెద్ద మొక్కగా కూడా అయ్యిందనమాట. మీకు వీడియోస్ అన్నీ కూడా లాస్ట్ ఇయర్ వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఎప్పుడూ కూడా వేర్లు అనేవి డిస్టర్బెన్స్ కాకుండా మీరు సాయిల్ మొత్తం కూడా తీసేసేయాలి అన్నమాట. ఇదే తీసుకెళ్ళి వేరే పాట్లో పెట్టకుండా మనం మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, అలా మనం ఎక్కువగా ప్రెస్ చేయకుండా కొంచెం కొంచెం మట్టిని అనేది కొంచెం తీసేసేయండి. అప్పుడే మనం వేరే పాట్లో పెట్టుకున్న మనకి వేర్లు అనేవి ఇంకా ఎక్కువగా వచ్చి మొక్క అనేది హెల్దీగా అవుతుందన్నమాట. అలాగే పెద్ద సైజ్ పాట్ ఎప్పుడూ కూడా డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లయితే చూసుకోండి. అలాగే మల్లి మొక్కలకి ఎండ అనేది ఎక్కువగా ఉండాలి అండి. ఎండ ఎక్కువ ఉన్న ప్లేస్లోనే మల్లి మొక్కలను అయితే ఉంచుకోండి. అలాగే వాటర్ విషయంలో కూడా మెయిన్ ఇంపార్టెంట్ వాటర్ విషయంలో జాగ్రత్తలు అయితే పాటించాలన్నమాట. మీరు రోజు వాటర్ ఇచ్చేసారంటే మల్లెపూలు మొగ్గలు అయితే రావండి, ఓన్లీ ఆకులు మాత్రమే వస్తాయి.
ఈ జాగ్రత్తలు అనేవి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సన్లైట్, వాటర్, అలాగే డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి. డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉన్న తర్వాత అడుగు బాగా ఏదైతే ఉందో మీ దగ్గర కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, ఉల్లిపాయ తుక్కు, పండ్ల తుక్కు అవన్నీ కూడా మనం ఈ కిందనైతే వేసుకోవాలి అనమాట. ఇలా వేసుకున్న తర్వాత సాయిల్ మిక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి అండి. ఎప్పుడు కూడా పాట్స్లో పెంచుకునేటప్పుడు మొగ్గలు అనేవి మనకి వెంటనే రావాలి కాబట్టి సాయిల్ మిక్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలి అనమాట. ఇది వచ్చేసి బోన్ మీల్ అండి. బోన్ మీల్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీకు ఈ బోన్ మీల్ నేను ఏదైతే యూస్ చేస్తున్నానో అవన్నీ కూడా మీషోలో తక్కువ రేటుకే ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ బోన్ మీల్ అనేది మొక్కకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసేసి మల్లె మొక్కకి మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చండి మస్టర్డ్ కేక్ అండి. అంటే ఆవా పిండి అనమాట. ఆవాలుని మనం నూనె ఏదైతే తీసేస్తారో తీసేసిన తర్వాత వచ్చిన చెక్కలా ఉంటుందన్నమాట. దీన్ని మనం మెత్తగా దంచేసన్న వేయచ్చు, లేదంటే అలా కూడా వేయచ్చు. వాటర్లో నానబెట్టి కూడా ఇవ్వచ్చు అండి. అలాగే నీమ్ కేక్ పౌడర్ అనమాట. ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట. చాలా తక్కువగా తీసుకున్నా అండి, ఓన్లీ 200కే మొత్తం అన్నీ కూడా తీసుకున్నట్టు ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి వెప్సన్ సాల్ట్ అండి. మనకి ఆకులు అనేవి హెల్దీగా రావడానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇవన్నీ కూడా 2 స్పూన్స్ అలా అయితే వేస్తున్నానండి. ఏదో ఉజ్జాయింపున వేసేస్తున్నా అనమాట. ఎక్కువ అయితే వేయట్లేదు, కొంచెం తక్కువగానే వేసుకోండి మీరు. అలాగే మీరు చూడొచ్చు, నేను కెమికల్ ఫర్టిలైజర్స్లో కూడా ఎన్పీకే ఫర్టిలైజర్ అని, డిఏపి కానీ అవేమీ వేయట్లేదండి. ఓన్లీ జస్ట్ బోన్ మీల్, నేను ఇంకొకటి వేపపిండి వేసాను, అలాగే వెప్సన్ సాల్ట్ వేసాను. అలాగే ఈ పైన వేసింది కూడా బోన్ మీలే అనమాట, ఎక్స్ట్రా ఉందని చెప్పి వేసేసానండి. అలాగే ఇంకొకటి మనం పాట్స్లో పెట్టుకునేటప్పుడు ఏంటి అంటే కిందన మనం తుక్కు అనేది వేసాం కదండి. వేసినప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా వేపపిండి అనమాట. ఇది సొంతంగా నేను ఆర్గానిక్గా తయారు చేసుకున్న వేపపిండి అండి. అంటే వేపాకుల్ని ఎండలో ఆరబెట్టేసి పౌడర్ అయితే చేసుకున్నాను అనమాట. మీకు వేరు పురుగు అనేది వస్తుంది చూసారా, అలాంటిది వేరు పురుగు కొట్టకుండా ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు అండి. నేను ఇది తయారు చేసి 3 ఇయర్స్ కూడా అయ్యిందనమాట. ఈ పౌడర్ తయారు చేసి ఇప్పటికీ ఇలాగే ఉంది చూసారా. ఇదంతా కూడా మనం సాయిల్ అనేది బాగా కలిసేటట్లు మిక్స్ చేసేసుకోండి. ఇంకేమీ ఫర్టిలైజర్స్ కానీ అలాంటివి ఏమీ ఇవ్వద్దండి. ఈ 3 ఇస్తే సరిపోతుంది. నేను ఇవి డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఏదైతే పాట్ పెట్టుకున్నామో దాంట్లో సగానికి మాత్రమే వేసుకోవాలి అండి. మొత్తం మట్టిని అయితే నింపుకోకూడదు అనమాట. ఎప్పుడు మీరు మొక్కలు వేసుకున్న సగానికి మాత్రం వేసుకున్న తర్వాత ఏదైతే మొక్క ఉందో ఆ మొక్కని ఇందులో అయితే పెట్టేసుకోవాలి అండి. ఇదిగో ఈ మొక్క చూసారా, ఇప్పుడు ఇందులో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత చుట్టూరు కూడా మట్టి అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు అనమాట. అక్కడ వరకు కూడా మొక్కకి మొదలు ఏదైతే ఉందో అక్కడ వరకు కూడా సాయిల్ అయితే వేసేసుకుని తర్వాత ఏం చేయాలంటే మెయిన్ ఇంపార్టెంట్ అండి, మీరు వాటర్ ఇవ్వాలి అని అనుకుంటే ఇప్పుడు వాటర్ అనేది ఇచ్చేసేయండి. మనకి చూసారు కదా, ఎండిపోయిన కొమ్మలు అలాగే ఆకులు అలానే ఉన్నాయి, అవన్నీ కూడా రిమూవ్ చేసేసుకోవాలి అనమాట. ఎండిపోయిన కొమ్మలు కూడా ప్రతిదీ కూడా ప్రూన్ చేసేసుకుని ఉంచుకోవడం వల్ల కొత్త కొమ్మలు అనేవి వస్తాయండి. ఏవైతే కొత్త కొమ్మలు వస్తాయో వాటికి మాత్రమే మొగ్గలు అనేవి వస్తాయి. అందుకనే మొత్తం ప్రూన్ చేసేసుకోవచ్చు. అలాగే లాస్ట్ ఫైనల్ ఏంటి అంటే మీకు అదే పాట్లో ఉంటే ఏం చేయాలి అని చెప్పాను కదండి, బూడిద అనేది యూస్ చేయొచ్చు అనమాట. బూడిద చల్లుకోవడం వల్ల కూడా కోకోపీటు అలాగే బూడిద ఈ రెండిటిని వేసుకోవడం వల్ల కూడా మల్లెపూలు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి. అలాగే ఇంకొకటండి, మీకు మల్లె మొక్కలు అనేవి ఎక్కువగా ఉంటే కనుక ఏం చేస్తారంటే కొన్ని మొక్కలు ఒకసారి ప్రూన్ చేసుకుని ఒక 10 డేస్ గ్యాప్ ఇచ్చి ఇంకొక 2-3 మొక్కలు అప్పుడు ప్రూన్ చేసుకోండి. అలాగే వాటర్ విషయంలో మాత్రం ఒక 4 రోజులు గ్యాప్ అయినా ఇవ్వాల్సి ఉంటుందండి. ఇలా మనం వాటర్ ఇప్పుడు ఇచ్చేసిన తర్వాత మనం ఒక 4-5 రోజులు అలానే మొక్కను వదిలేసి అప్పుడు వాటర్ ఇచ్చుకోవాలండి. ఇలా రీపాట్ చేసిన ఒక 15 డేస్ 20 డేస్ తర్వాత మనం ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవాలి, కానీ మనం వెంటనే ఒక 2 డేస్కి 3 డేస్కి మాత్రం ఎలాంటి ఫర్టిలైజర్స్ అయితే యూస్ చేయకండి. ఎందుకంటే మొక్క అనేది డీహైడ్రేషన్ అయిపోయి మొక్క కూడా మొత్తం చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకని కెమికల్ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్త అండి. మీరు ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అన్నా కానీ ఒక 20 డేస్ తర్వాత అయితే ఇచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. చూసారు కదండి, చాలా సింపుల్గా మల్లె మొక్క అనేది చిన్న మల్లె మొక్క అయినా ఎక్కువగా పూలు పూస్తూ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.